వైఫ్ స్వాపింగ్ అదేనండి, ఒకరి భార్యను మరొకరు మార్చుకొని రోజుకో కొత్త భార్యతో ఎంజాయ్ చేయడం. ఇదేంట్రా బాబు కొత్తగా ఉందనుకుంటున్నారా? ఆశ్చర్యం వేస్తుందా? ఇది నిజమేనండి. ఒకరి భార్యను మరొకరు ఎక్స్చేంజ్ చేసుకొని ఎంజాయ్ చేసే సంస్కృతి ఇది ఎక్కడో ఫారెన్ కంట్రీలో కాదండి, మన ఇండియాలోనే ఉంది. ఐదు వేల మంది భర్తలు తమ పెళ్ళాలను మార్చుకొని ఎంజాయ్ చేశారు. కేరళలోని ఓ గ్రూప్ ఏకంగా వైఫ్ స్వాపింగ్ పేరుతో కొంతమంది రసిక మహారాజులు నీచమైన ఈ ప్లాన్ను చేస్తారు. అలా రోజుకొకరితో తిరగొచ్చు, రాత్రి మొత్తం గడపొచ్చు. కావాలంటే భర్త అనుమతితో భార్యలకు ఇష్టమైతే టూర్లకు కూడా తీసుకెళ్లి ఎంజాయ్ చేసి రావచ్చు. అయితే సదరు వ్యక్తి భార్యను సేఫ్గా మళ్ళీ ఇంటికి పంపించాలి. ఈలోపు అవతలి వ్యక్తి భార్యతో ఇతను ఎంజాయ్ చేస్తాడనమాట. ఇలా చాలా ఏళ్ల పాటు ఇది బిజినెస్గా సాగింది. అసలు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు? ఈ దరిద్రపు గొట్టు ఐడియా వాళ్ళకి ఎలా వచ్చింది? చివరకు ఈ గలీజ్ నయా కల్చర్ ఎలా గుట్టురట్టయింది? ఇంతకీ ఇండియాలో ఆ ప్లేస్ ఎక్కడ ఉంది? ఇలా పూర్తి వివరాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి.
కేరళలో ఓ వెరైటీ సంచలన కేసు మారుమోగిపోతోంది. అదేంటంటే వైఫ్ స్వాపింగ్ కేసు. అంటే రోజుకి కొత్త భార్యతో అందగత్తితో ఎంజాయ్ చేసేందుకు కేరళలోని ఓ గ్రూప్ ఏకంగా వైఫ్ స్వాపింగ్ పేరుతో కొంతమంది రసిక మహారాజులు నీచమైన ఈ ప్లాన్ని చేశారు. అంటే ఒకరి పెళ్ళాంతో మరొకరు ఇష్టపూర్వకంగా ఎంజాయ్ చేసే ప్లాన్ అన్నమాట. అలా రోజుకొకరితో తిరగచ్చు, రాత్రి మొత్తం గడపచ్చు. కావాలంటే భర్త అనుమతితో భార్యలకి ఇష్టమైతే టూర్లకు కూడా తీసుకెళ్లి ఎంజాయ్ చేసి రావచ్చు. అయితే సదరు వ్యక్తి భార్యను సేఫ్గా మళ్ళీ ఇంటికి పంపించాలి. ఈలోపు అవతలి వ్యక్తి భార్యతో ఇతను ఎంజాయ్ చేస్తాడన్నమాట. ఇదో కొత్త నీచమైన హేయమైన ఐడియా. ఈ భార్యల్ని మార్చుకునే గ్రూప్ను క్రియేట్ చేసిన వ్యక్తుల్లో కీలకమైన సూత్రధారి షినో. ఇది కొట్టాయంలో కరకుచలాం స్టడ్ అనే వాట్సాప్ గ్రూప్ను క్రియేట్ చేశాడు షినో. ఇతని వయసు ముప్పై రెండేళ్లు. షినో భార్య పేరు జుబీ. ఈమె వయసు ఇరవై ఆరు. షినో జుబీ దంపతులకి ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఇతని స్నేహితుడైన వెధవొకడు మరో స్నేహితుడికి భార్యపై కన్నేశాడు. ఆమె అతనికి బాగా నచ్చింది. కానీ ఎంతైనా ఫ్రెండ్ వైఫ్ కదా, తప్పుడు పని చేస్తే బాగోదని ఈ షినోకి చెప్పాడు. ఇందులో బాధపడేదేముంది, నీ భార్యని వాడికివ్వు, వాడి భార్యను నీతో పంపమను, ఇద్దరూ కొత్త అందగత్తెలతో ఎంజాయ్ చేయొచ్చని షినో చెప్పాడట. వెంటనే ఆ బ్రోకర్ పనేదో నువ్వే చేసిపెట్టు, నాకు ప్రాబ్లం లేదని చెప్పాడట. దీంతో షినో సీరియస్గా వెళ్ళి తెలివితో ముందు సదరు స్నేహితుడితో నువ్వు ఎంజాయ్ చేస్తావా అని అడిగాడట. వాడు కూడా ఎంజాయ్ చేసేందుకు రెడీ అయ్యాడు. కాకపోతే ఒక కండిషన్, నీ భార్యని అతడికి ఇవ్వాలి, అతడి భార్యను నువ్వు తీసుకోవాలని చెప్పారట. ఆ తర్వాత తమ ఇద్దరు భార్యలను ఒప్పించి ఏకంగా మూడు రోజుల పాటు వేరు వేరు టూర్లకు వెళ్లారు. ఈ ప్లాన్ వర్కౌట్ కావడంతో స్టడ్ అనే వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేశాడు షినో. ఈ గ్రూప్ గురించి తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పాడు. అందులో మొదట ఇద్దరు స్నేహితులని యాడ్ చేశాడు. కొత్త వారికి వేరే వారితో తమ భార్యను స్వాప్ చేసుకోవచ్చని ఆశ చూపించాడు. అలా తమ భార్యలకి చెప్పి ఒప్పించిన వారు ఈ స్టడ్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. అయితే ఏ సభ్యుడు జాయిన్ అవ్వాలన్నా సరే పద్నాలుగు వేల ఫీజును పెట్టాడు షీనో. ఉన్నత చదువులు చదువుకున్న యంగ్స్టర్స్, సాఫ్ట్వేర్ యువతలు తమ భర్తలు అడగ్గానే ఓకే అనేశారట. కొంతమంది భయపడ్డా కూడా ఆ సదరు వ్యక్తులు భార్యలతో వచ్చి మరీ కన్విన్స్ చేసి స్వాప్ చేసుకునేవారట. ఆ గ్రూప్లో ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అయితే అందంగా యంగ్గా ఉన్నవారికి డిమాండ్ పెరగడంతో గ్రూప్లో కాకుండా ఇండివిజువల్గా తమ భార్యల ఫోటోలు పంపుకోవాలని చెప్పాడు షీనో. అలా ఏకంగా గ్రూప్లో వెయ్యి మందికి చేరారు. దీంతో కోట్లు సంపాదించాడు షీనో. అలా ఆ గ్రూప్ సక్సెస్ కావడంతో మరో ఆరుగురు కూడా ఇలాంటి గ్రూపులు ఏర్పాటు చేశారు. దాదాపు ఐదు వేల మంది ఈ వైఫ్ స్వాపింగ్ గ్యాంగులో చేరారు. అంటే వారి భార్యలు కూడా ఈ ఒప్పందానికి రెడీ అయ్యారన్నమాట. ఒక్కొక్కరు పది నుంచి పదిహేను మందితో స్వాప్ చేసుకున్నారనేది కేరళలో సంచలనం. బహుశా రోమన్లు కూడా వందల ఏళ్ల క్రితం ఇలా ఆలోచించి ఉండరు. కానీ ఈ కామాంధులు మాత్రం కుటుంబ విలువల్ని పాతరేసి మరీ ఇలాంటి తప్పుడు పని చేశారు. విచిత్రం ఏంటంటే వారి భార్యలు కూడా కొత్త మగాలతో సరికొత్త శృంగారంలో ఎంజాయ్ చేసేందుకు ఆసక్తి చూపించారట. ఇలా ఐదు వేల మంది వైఫ్ స్వాపింగ్లో చేరి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అయితే పాతవారే పదే పదే స్వాప్ని చేసుకునేవారు. ఎందుకంటే ఎలాంటి గొడవలు విభేదాలు లేకుండా ఉండేందుకు జాగ్రత్త పడుతూ వచ్చారు. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉంది. ఈ సరికొత్త ట్రు తెరతీసిన షినో తన భార్య జుబీకి పాటుగా తెలియకుండానే ఈ తప్పుడు పని చేశాడు. అయితే కొన్నాళ్ల తర్వాత ఓ రసికుడు, మీ భార్యతో ఎందుకు స్వాప్ చేయటం లేదు, నా వైఫ్ను పంప, నీ వైఫ్ జుబీ చాలా బాగుంది, నాకు పంపించు, ఇద్దరం స్వాప్ చేసుకుందామని చెప్పాడట. అంతేకాదు సదరు అవతలి వైపు వ్యక్తి భార్య కూడా షినోలో శృంగారానికి రెడీ అయింది. దీంతో జుబీని ఒప్పించేందుకు ప్రయత్నం చేశాడు షినో. నువ్వు వేరొకరితో శృంగారం చేసి ఎంజాయ్ చేయి, ఇది నీకు మంచి అవకాశం, నేను కూడా ఒప్పుకుంటున్నాను, నీ మీద ఒత్తిడి చేయడు, నేను కూడా అతని భార్యతో ఎంజాయ్ చేస్తాను, కొత్త లొకేషన్కి వెళ్ళు, ఖర్చంతా అతడే భరిస్తాడని ఒత్తిడి చేశాడు షినో. ఆ మాట విని జుబీ ఆశ్చర్యపోయింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, మనకు పిల్లలున్నారు, ఇలాంటి పనికిమాలిన పనులు మానే, నువ్వు చేసే వెదవ పనికి నన్ను లాగుతావా అంటూ సీరియస్ అయింది. అయినా అవతలి వైపు వ్యక్తి గ్రూప్లో షినోని వెటకారం చేశాడు. నీ అందమైన వైఫ్ని స్వాప్ చేయవు కానీ మీరు మాత్రం స్వాప్ చేసుకునే గ్రూప్ పెట్టారని దెప్పిపొడిచాడు. ఇక షినో అవమానంగా ఫీలై జుబీని హింసించడం మొదలుపెట్టాడు. నువ్వు ఒప్పుకోవాల్సిందే, వైఫ్ స్వాపింగ్లో పార్ట్నర్ కావాల్సిందే, లేదంటే ఊరుకోను, వ్యాపారం చెడిపోతుందని ఒత్తిడి చేశాడు. అయినా సరే జుబీ తగ్గలేదు. ఇలాంటి దరిద్రపు పని నేను చేయను తెగేసని చెప్పేసింది. దీంతో మానసికంగా శారీరకంగా వేధించడం ఎక్కువ చేయడంతో జుబీ కుమిలిపోయింది.
వేధింపులు తట్టుకోలేక పుట్టింటికెళ్లిపోయింది. తన తల్లిదండ్రులు సోదరుడికి విషయం చెప్పడంతో షినోను నిలదీశారు. గొడవలు కూడా అయ్యాయి. దీంతో షినో లాంటి వారి కారణంగా ఎంతమంది మహిళలు నరకం చూస్తున్నారో అని ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది జుబీ. వెంటనే కరకచాల పోలీసులు ఈ కేసు గురించి తెలుసుకుని షాక్ అయిపోయారు. అతనితో పాటు ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఐదు వేల జంటలు వైఫ్ స్వాపింగ్ గ్యాంగులో ఉండడంతో ఈ సమాజం ఎటు వెళ్తుందో అని తలలు పట్టుకున్నారు. ఒకరితో మరొకరు వీకెండ్లో అలాగే నెలలో ఎప్పుడోకప్పుడు స్వాపింగ్ పట్టుకొని ఒకే చోట ఎంజాయ్ చేసిన కేసులు కూడా విచారణలో బయటకు వచ్చాయి. దీంతో మీడియాకి ఈ వార్తను లీక్ చేయడంతో ఒక్కసారిగా కేరళ ప్రజలు షాక్ అయిపోయారు. ఇలాంటివి కూడా జరుగుతాయా అని ఆశ్చర్యపోయారు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండులో షినోతో పాటు ఈ గ్రూపులు నిర్వహిస్తున్న వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు పోలీసులు. ఇటు తన ఇద్దరు పిల్లలతో కలిసి మలాన్లోని తల్లిదండ్రుల దగ్గర ఉంటోంది జూబీ. అయితే బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత జుబీ మీద కక్ష పెంచుకున్నాడు షినో. హాయిగా సాగిపోతున్న తన బిజినెస్ని దెబ్బకొట్టిందని రగిలిపోయాడు. అంతేకాదు గ్రూప్లో ఉన్న వారంతా లెఫ్ట్ అయ్యి అతని మీద దుమ్మెత్తిపోశారు. మరికొంతమందిని అంతు చూస్తామని బయటపడ్డారు. చివరికి పోలీసుల ఎంట్రీతో పెళ్ళాలని అరువిచ్చుకునే గలీజ్ దందా షట్డౌన్ అయిపోయింది. అయితే ఒంటరిగా ఉంటున్న జుబీ మీద రగిలిపోయాడు. ఆమెను చంపితే గాని తన పగ తీరదనుకున్నాడు. దీంతో జుబీ ఇంటి మీద రెక్కి నిర్వహించాడు షినో. మే పంతొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జుబీ తల్లిదండ్రులు బయటికెళ్లడం గమనించాడు. ఇక ఇద్దరు పిల్లలు బయట ఆడుకుంటున్నారు. దీంతో ఎవరూ లేరని గ్రహించి ఇంట్లోకెళ్లాడు షినో. పదునైన కత్తితో ఆమెను చంపేందుకు తలుపు తీసుకుని వేగంగా వెళ్ళాడు. షినోను చూసి బాత్రూంలోకి పరిగెత్తి వెళ్లి గడి పెట్టుకోవాలనుకుంది. కానీ దాన్ని బద్దలు కొట్టి జుబీని బయటికి లాగి మెడ మీద పదే పదే పొడిచాడు. అయినా ప్రాణాలు కాపాడుకునేందుకు ఇంటి వెనక్కి పరిగెత్తింది. వదిలిపెట్టకుండా వేటాడి వెంటాడి నరికాడు. ఆ తర్వాత వీపు నుంచి కాళ్ల వరకు తెగ నరికి జుబీని దారుణంగా హత్య చేశాడు షినో. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు బయటికి వచ్చి పారిపోయాడు. ఇక బయటికి వెళ్లి వచ్చిన జుబీ తల్లి రక్తపు మడుగులో పడి ఉన్న కూతురిని చూసి బోరున విలపించింది. ఆమె పక్కింటికెళ్లి వారి సహాయం తీసుకుని కొట్టాయం మెడికల్ కాలేజీకి తరలించింది. అప్పటికే జుబీ చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో జుబీ భర్త షినో కోసం వేట మొదలుపెట్టారు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ప్రత్యేక బృందాలు షినో కోసం వెతకటం మొదలుపెట్టాయి. అయితే ఇంటి దగ్గరకి సాయంత్రం వేళ వచ్చిన షినో విషం తాగాడు. పోలీసులు వచ్చేసరికి అపస్మారక స్థితిలో ఉన్నాడు. అతన్ని దగ్గరలో మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి తరలించగా ప్రస్తుతానికి ప్రమాదం లేదని డాక్టర్లు చికిత్స తర్వాత ప్రకటించారు. అయితే తన వైఫ్ ఈ స్వాపింగ్ను కేరళ మొత్తం సెన్సేషన్ చేసిందని భార్య మీద పగ పెంచుకున్నాడు షినో. అంతేకాదు బయట సమాజంలో చాలామంది షినోని వదిలేశారు. బంధువులు కూడా దగ్గరికి రానివ్వడం లేదు. దీంతో అది కూడా హత్యకు ప్రేరేపించి ఉండొచ్చని పోలీసులు చెబుతున్నారు. పెళ్ళాల్ని మార్చుకుని ఎంజాయ్ చేసే ఈ కేసు మరోసారి ఈ హత్యతో కేరళలో వైరల్గా మారింది. ఇప్పుడు దేశాన్ని షేక్ చేస్తోంది. మరి ఈ గలీజ్ నయా ట్రెండ్పై మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.